బ్రో పక్క తప్పుకో.
గేటేసి గేటేసి.
కుమారు.
నా ఓకేనా ఓకేనా. నా అనుమానం ఉంచొద్దు.
కుమారు అన్న పక్క నుంచి.
అరే నవీన్.
నేను అదే కాడి.
దా అన్న, ప్రవీణ్ అన్న. చూసారా బ్రో సినిమా?
స్క్రిప్ట్ చేద్దాం, లోపల నుంచి వచ్చాం కానీ స్కిప్ చేద్దాం. అన్న క్లైమాక్స్ వెళ్దామా?
సినిమా సినిమా అయిపోయాక అప్పటి వరకు
కొంచెం వెనక్కి జరుగు, కొంచెం వెనక్కి, కొంచెం
ఏ తమ్ముడు ఇట్రా ఇట్రా.
కొంచెం వెనక్కి జరిపించి కొంచెం.
కానీ నువ్వేం ఎంత మారిపోయావు?
సార్ ఇటు sir.
ఆహా, ఇదేనా తీయాలా?
Okay sir.
ఐశ్వర్య
Sir okay sir, open చేయండి.
చాలా కష్టపడి అందరం టీం అందరం, నేనని డైరెక్టర్ గారు అని కాదు, డ్రింకర్ సాయి టీం మొత్తం కష్టపడి మేము ఒక ప్రోడక్ట్ని తయారు చేసాం. దాన్ని గుంటూరు వాళ్ళు, మరి ముఖ్యంగా గుంటూరియన్స్ మామూలుగా కాదు, ఎరగ ఎక్కడో తీసుకెళ్ళి ఎక్కడో పెట్టారు. దానికి నిజంగా ఇక్కడ ఆప్షన్ లేదు. నా పాదాలు వందనం అండి మీ అందరికీ, చాలా thanks అండి. ఒక ఒక నాకు హీరో, నేను నన్ను హీరోని చేశారండి, అందుకంటే ఏం కావాలి. Thanks అండి. నా ఫస్ట్ మూవీ యాక్చువల్గా సింధూరం అండి. అది కాన్సెప్ట్ ఓరియంటెడ్ అనమాట. దాంట్లో అందరికీ ఈక్వల్ రోల్స్ ఉంటాయి. హీరోయిన్ కాకుండా హీరో కానీ హీరోయిన్ కానీ శివబాలాజీ గారు. డ్రింకర్ సాయి అనేది ప్రాపర్ మూవీగా నాకు బాగా హెల్ప్ అయింది ఈ మూవీ.
ఫ్యూచర్లో ఏమైనా పెద్ద పెద్ద డైరెక్టర్తో ఏమైనా తీసే ఛాన్స్ ఏమైనా?
అండ్ పెద్ద డైరెక్టర్లు అవకాశం వస్తే ఎవరైనా చేస్తారు కదా, రావడానికి ఇది చాలా హెల్ప్ అయింది. ఎప్పుడో అందరు నన్ను హీరో అయ్యాక హీరో అని గుర్తిస్తున్నారు. నేను ఏం లేనప్పుడు, నేను అసలు నార్మల్ మనిషి అన్నప్పుడు నాలో ఇంత టా నన్ను చూసి నన్ను హీరోగా ఫీల్ అయిన మా డైరెక్టర్ గారికి నిజంగా నేను థ్యాంక్ఫుల్గా ఉంటాను. అందరికంటే ఈయన నాకు చాలా ఎక్కువ అవుతారు.
నెక్స్ట్ ప్లాన్ చేస్తున్నారా?
వచ్చిందండి, వాళ్ళు అనౌన్స్ చేస్తామన్నారు, పెద్ద ప్రొడక్షన్ హౌస్లోనే వచ్చింది. ఈ సినిమా దయ వల్ల, ఈయన దయ వల్ల వచ్చింది. మా గురువు గారు సత్యానంద్ గారు చాలా హెల్ప్ చేశారు నాకు ఈ సినిమాకి కానీ, నన్ను ట్రైనింగ్ అప్పుడు కానీ, నేను యాక్టింగ్ ఇప్పుడు అందరూ ఇంత బాగా చెప్తున్నారంటే దానికి కారణం ఆయనే. నరేంద్ర గారిని ప్రభాస్ వాళ్ళ బావగారు, ఆయన వల్ల సినిమా రిలీజ్ అయింది. ఇట్లా చాలామంది హెల్ప్స్తో ఈ సినిమా బయటకు వచ్చిందండి.
చెప్పండి.
మీడియా, ప్రింట్ మీడియా వాడికి thank you so much అండి. డ్రింకర్స్ అనే సినిమా అఖండ మెజార్
ఒక క్యారెక్టర్ ఎంత కించపరిచావు, మధ్య తిరునాళ్ళు ఎంత కించపరిచారు, అలా తీయొచ్చా? సినిమా అంతా బాగానే ఉంది. ఆ క్యారెక్టర్ చేయకూడదు, క్యారెక్టర్ చేయకూడదు.
సినిమా వరకు
సినిమా అంతా బాగానే ఉంది, కానీ ఆ క్యారెక్టర్ మాత్రం కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు.
సినిమా బాగుంది స్వామి. కాకపోతే కాకపోతే మా గురువు గారిని కించపరిచారు. న్యాచురోపతి న్యాచురోపతి అంటే అంత చులకన అయిపోయిందా? ఆ, మంచి సత్యనారాయణ రాజు గారిని కించపరిచి అక్కడ కామెడీ చేయాల్సిన అవసరం ఉందా?
కొన్ని లక్షల మంది ఆయనకి ఫ్యాన్స్ ఉన్నారు, కొన్ని లక్షల మంది ఫ్యాన్స్ ఉన్నారు ఆయనకి.
అవును స్వామి, సినిమా సినిమాలా చూద్దాము, మంచి మెసేజ్ ఉందంటే వచ్చాము మేము.
ఆయన్ని కించపరిచారు, అది కరెక్ట్ కాదు.
మాల్లో ఉండి కూడా ఎందుకు వచ్చామంటే సినిమా మంచి మెసేజ్ ఉంది, బాగుంది అని చెప్పి వచ్చాము.
అది డైరెక్టర్ గారి మీద చేయి చేసుకోవడం తప్పండి. డైరెక్టర్ గారి మీద చేయి చేసుకోకూడదు.
స్వామి స్వామి వాళ్ళ ఇప్పుడు ఒకటి స్వామి, మా గురువు గారు ఆయన మా మా అభిప్రాయాలు దెబ్బతిన్నాయి కాబట్టి మేము ఇప్పుడు వాళ్ళు సరే నేను మా అయ్యప్ప మాల్లో ఉన్నాను.
చెప్తాం, మా అభిప్రాయం చెప్పామండి, మా అభిప్రాయం చెప్పాము.
అది చెప్పే విధానం ఉంటుంది, చేయి చేసుకోకూడదు.
సార్ ఇది సినిమా సార్, అంతే సార్.
ఆయన అవును, ఆయన ఆయన సమాధానం చెప్పాలండి.
ఏంటి మహేష్ ఏం లేదు, ఏం లేదు కాదు, దెబ్బలేదు
అన్నా ఓకేనా? వాళ్ళు ఎవరో తెలియదు అన్నా, వచ్చారు.
కాదు కాదు, వాళ్ళు ఏంది మంతెన సత్యనారాయణ గారి ఫ్యాన్స్ అంట.
మంతే
అయితే అయితే ఏంటి అయితే ఏంటి
అట్లా అట్లా అని కాదు, అట్లా అని కాదు సార్, మేము చెప్పాం అది సినిమాల్లోకి ఇన్వాల్వ్ అయ్యి అలా అయింది అంతే.
పద్ధతి ఉంటుంది కదా,
బ్యాండేజ్ బ్యాండేజ్ బ్యాండేజ్
పద్ధతి ఉంటుంది కదా మహేష్ మాట్లాడటానికి కూడా.
చేయి చేసుకోవడం తప్పయ్యా.
క్లైమాక్స్ అయిపోయాక
ఓన్లీ ఓన్లీ మీడియాని పంపించారు, ఓన్లీ మీడియా.
కాదు.
మీడియా ఎక్కువ మంది వద్దు, మళ్ళీ.
ఈ బట్టలు ఏంటి కాదు మాకు మాట
కాదు భయ్యా,
చెప్పండి, షేర్ చేసుకోవాలి.
ఇప్పుడు ఏదన్నా మనం అట్లా అనుకుంటే ఫస్ట్ మనం రాసేది స్క్రీన్ మీద ఏం రాస్తాం మనం? ఈ ఈ పాత్రలో కల్పితాలు ఎవరిని ఉద్దేశించిన కాదని రాసుకునేది.
వెనక్కి వెనక్కి
అందుకే మంత్రి ఫ్యాన్స్ అయితే నాకేంటి భయ్యా, నాకేం నేను ఆయన ఉద్దేశించి తీయలేదు, నేను ఆయన ఉద్దేశించి తీయలేదు ఈ సినిమా. నేను వంతెన అనే క్యారెక్టర్ పెట్టుకున్నా, ఆయన గురించి ఏమనుకుంటారో అది నేను పెట్టుకున్నా. ఫస్ట్ స్టార్టింగ్లో నేను ఈ చిత్రంలో పాత్రలు కల్పితాలు ఎవరు ఉద్దేశించిన కాదని పెట్టేశాను. ఇట్లా మనుషుల్ని పంపించి ఈ విధంగా కొట్టించడం అది ఎవరు చేశారు అసలు ఏంటని నాకు అర్థం కాదు.
కాదు కాదు ఆయన కూడా చేసి ఉంటారులే, వాళ్ళు ఎవరో వాళ్ళ ఫ్యాన్స్ అని చెప్పి వచ్చారు.
ఆయన మీద నాకు గౌరవం ఉంది.
తలుపు తలుపు తీయొద్దు, తలుపు తీయొద్దు, తలుపు తీయొద్దు. వాళ్ళేనేమో పోలీసు వాళ్ళకి చెప్పండి కొంచెం, ప్లీజ్, కొంచెం పోలీసులకు చెప్పండి.
డ్రింకర్ సాయి అనే సినిమా విజయవంతమైంది కాబట్టి కొంచెం thanks meet కింద అందరిని ఆడియన్స్ కలుద్దామని హైదరాబాద్లో థియేటర్లు తిరిగాము, అక్కడ అయిపోయింది. గుంటూరు మా వాడు కొంచెం బాగా ఇష్టమైన ప్రదేశం అని చెప్పి నాది పక్కనే ఉన్న అవనిగడ్డ కాబట్టి కొంచెం వచ్చి కలుద్దామని వచ్చాము, ఆడియన్స్ కలుసుకొని కలుద్దామని వచ్చాము.
నేను ఇక్కడే చదువుకున్నాను ఇంజనీరింగ్.
అసలు నన్ను ఒక్క మాట కూడా మాట్లాడనీయకుండానే వచ్చారు. ఏంటని అడిగితే మా వాళ్ళు మంత్రి సత్యనారాయణ గారి ఫ్యాన్స్ అంట అన్నారు. ఏం
అతని అతని ఏదో అసభ్యకరమైనటువంటి సన్నివేశాలు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు.
కాదు భయ్యా, కాదు. ఫస్ట్ మనం సినిమాలో సినిమాలో ఒక మ్యాటర్ రాస్తాం. ఈ చిత్రంలోని పాత్రలు కల్పితాలు ఎవరిని ఉద్దేశించిన కాదు. ఎందుకు రాస్తామంటే ఎవరి కాళ్ళు ఓన్ చేసుకుంటారని. ఇప్పుడు ఆయన మంత్రి సత్యనారాయణ రాజు గారు, ఆయన అంటే నాకు చాలా గౌరవం ఉంది, మంచి అభిప్రాయం ఉంది. ఆయన ఏంటంటే సమాజానికి మంచి హెల్ప్ఫుల్ గానే ఉన్నాడు ఆయన. నేను ఆయన ఆయన కాకుండా అలాంటి క్యారెక్టర్ ఉంటే ఎలా ఉంటుందనే ఉద్దేశంతో వంతినాన్ని పెట్టుకున్నా.
గౌతమ్
నేను పెట్టుకొని సరదాగా జనాల్ని ఆడియన్స్ నవ్వించడం కోసం చివరిలో మళ్ళీ ఆయన చేత ఒక మంచి విషయం చెప్పించాను. దాన్ని సరదాగా తీసుకున్న వాటిని సీరియస్ తీసుకుని ఇలా దాడి చేయడం కరెక్ట్ కాదు కదా భయ్యా. నేను ఎక్కడో హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చింది తనులు తింటా కాదు కదా. అది చూశారుగా మీరు, సడన్ గా ఎక్కడి నుంచి వచ్చారు అంతమంది మీద పడితే
సార్ ఇప్పుడు కాదు కాదు సినిమా గురించి మాట్లాడదాం, ఇదే అయిపోతుంది మొత్తం. Cool sir,
కాదు.
సినిమాని సినిమాలాగా చూడాలి
sir sorry sir,
సినిమాని
కానీ
కాదు మమ్మల్ని లాగేశారు, లేకపోతే అసలు నేను అసలు దెబ్బ పండించేవాడిని కాదు
సొంతూరు అని తీసుకొచ్చారు. ఏంటి మహేష్ ఇది?
అన్న ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు,
సార్ లేదు సార్, యాక్చువల్గా గుంటూరు అయినా సరే మాకు పిలిచి మీరు అవకాశం ఇచ్చారు సార్. కానీ ఇది మా గుంటూరులో జరగటం చాలా బాధగా ఉంది.
గుంటూరు వాళ్ళకి మా షూటింగ్ అంతా ఆచార్య నాగార్జున నాగార్జున యూనివర్సిటీ జరిగింది మా షూటింగ్. ఇక్కడ వాళ్ళు ఎంతమందిని ఎంకరేజ్ చేశాను సినిమాలో నేను. ఆ సాయిని అతన్ని ఇతను చాలా మందిని పెట్టాను ఆర్టిస్టులు.
వాళ్ళు ఆ మూవీలో సన్నివేశాలు తొలగించాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. మీరు ఏం చెప్తారు వాళ్ళకి?
ఎవరండి అది? ఆ పరిస్ ఆ సన్నివేశం తొలగించే అవకాశం నాకు కూడా
ఇప్పుడు వచ్చిన వాళ్ళు
సార్.
లేదండి.
మీకు
అంటే మంతిన అని
సెన్సార్ వాళ్ళకు
మీకే చెప్పారా సార్?
చెప్పేసి వంతెన
చెప్పారా సార్?
సెన్సార్ సెన్సార్ వాళ్ళకు ఉందండి.
వంతెన అని చెప్పేసి అంటున్నారు వాళ్ళు.
సెన్సార్ వాళ్ళు వాళ్ళకి అభ్యంతరంగా ఉంటే వాళ్ళు మన దాకా అలా అవసరంలా, అది వాళ్ళు చూడలేదు, ఈ టైప్ యాంగిల్ చూడలే, ఒక సరదా సన్నివేశంగా చూశారు కాబట్టి ఉంచారు
కాదు గౌతమ్ అక్కడే ఉన్నారు కదా, చూసుకోవాలి కదా గౌతమ్.
వెనక నుంచి వచ్చేసారు వాళ్ళు.
ఉంచారు. అదే అదే మనం చెప్తే మనం కట్ చేయమంటే చేసేది కాదు. అదంతా సెన్సార్ సర్టి సెన్సార్ వాళ్ళ దగ్గర ఉంటుంది, సెంట్రల్ బోర్డ్ ఆఫ్ సెన్సార్ వాళ్ళ దగ్గర ఉంటుంది. ఇలాంటి అభ్యంతరం ఉంటే అక్కడ చెప్పుకుంటే మాది అయిపోయింది సెన్సార్. ఏ సర్టిఫికెట్ ఇచ్చారు మాకు?
చక్కగా యూత్ఫుల్గా కనెక్టింగ్ అవుతుంది, అంత బాగుందని చెప్పి వచ్చే టైంలో ఇలా జరగటం అనేది చాలా బాధగా ఉంది భయ్యా నాకైతే.
సార్ వాళ్ళు ఏమంటున్నారంటే ఇప్పుడు ఆయన పేరు మంత్రి సత్యనారాయణ కదా, మంత్రి అనేదాన్ని వంతెన అని చెప్పేసి అన్నారు అని చెప్పేసి అన్నారు.
ఎందుకంటే అవును భయ్యా, ఇప్పుడు ఇప్పుడు కొన్ని కొన్ని వ్యూహ సినిమాలో Pawan Kalyan as it is గా దించేశారు. ఏం చేశారు భయ్యా? ఇది అంతా చేయటానికి సెన్సార్ బోర్డు ఒకటి ఉంది భయ్యా, వాళ్ళు యాక్సెప్ట్ చేస్తేనే బయటకు వస్తాం. ఏమంటే మీరు చెప్పినట్టు ఇట్లా అభిప్రాయాలు దెబ్బతింటున్నాయి, బాధలు బాధలు పడుతున్నారు కాబట్టి మేము ఊరుకోమని చెప్పి కట్ చేస్తే మేమేం చేయలేం. మేము అందుకే చేసుకునేది ఈ చిత్రంలో పాత్రలు కల్పితాలు, ఎవరిని ఉద్దేశించిన కాదని పెట్టుకుంది అందుకే మేము. అందుకే ఒక మనిషిని అట్లా ఎన్టీఆర్ గారి మీద చేయలేదా, చిరంజీవి గారు ఎవరి మీద చేయలేదండి అట్లా? మేము అట్లా అని చెప్పి నీచంగా ఏం చేయాలి. ఆయన ఆయనకు మంచి ప్రకృతి డాక్టర్లా చూపించాం. ఒక మాట మాట మాట్లాడుతున్న చేత బుడ్డోడి చేత అలాంటి మాటలు వస్తాయి కాబట్టి అట్లా మాట మాట్లాడాల్సి వచ్చింది ఆ కుర్రోడు, ఆ పిల్లోడు అనాల్సి వచ్చింది అట్లా, అంతే తప్ప వేరే ఏం లేదు దీనిలో.
అది కూడా యాక్చువల్లీ తప్పనే చూపించారు పిల్లోడిది కూడా.
దీన్ని దీన్ని ఇంత సీరియస్ గా తీసుకొని మరి వీళ్ళ అభిమానులు ఏంటో మరి మేము ఎక్కడ చూడలేదు. ఏదో పవన్ కళ్యాణ్ అభిమానులు వాళ్ళు గొడవ పట్టని చూసాం కానీ నిజంగా ఆయన ఆయన హస్తం ఉందని మేము అనుకోవట్లేదండి.
అది చెప్పాలి కానీ వచ్చి దాడి చేయకూడదండి, తప్పు అది. ఎంతైనా ఉంటే డిస్కస్ చేయాలి, ఏదైనా చెప్పాలి, డైరెక్టర్ గారిని ఒక రెస్పెక్ట్ ఉండాలి.
మాట కూడా మాట్లాడనీయకుండా
వచ్చి వెనక నుంచి వచ్చేసి కొట్టేయటమేనా?
సార్ ఏదైనా జరిగిన దానికి గుంటూరు తరఫున మాకు అవకాశం ఇచ్చారు మీరు.
సరే ఏం అవసరం లేదు భయ్యా. లేదు లేదు, అందరూ అందరూ ఎందుకు భయ్యా, అందరూ నేను
సారీ సార్,
సారీ సారీ,
కూడా వాళ్ళని నేనేమని అనుకో, కానీ మాట్లాడొచ్చు కదా అంటే నేను మాట్లాడొచ్చు కదా,
అంటే ఇక్కడ జరిగింది అవునులేదు సార్, ఇక్కడ ఇన్సిడెంట్
మాట్లాడాలి
మాట్లాడితే నేను సమాధానం వీళ్ళకి చెప్పిన సమాధానం వాళ్ళకి కూడా చెప్తాను కదా.
అవును సార్,
ఎమోషన్స్ ఎవరికి ఉండవు, నా నా సపరేట్ ఏం కాదు, అందరూ సంతోషం ఆనందపరచాలనే కదా నేను కూడా.
సారీ సార్. ఇక్కడ
మీకోసం సినిమా ఫ్యాన్స్ అంతా వెయిటింగ్.
సినిమా అంతా వెయిటింగ్ సార్.
కిందకి రానికుండా.
రెడీ.
నాకు ఫోటో అన్న దిగారు.
లేడీస్ అందరు దిగండి అమ్మా, ఒకసారి అందరు ఆపుతాము, దిగండి అమ్మా. లేడీస్ ఎవరైనా ఉంటే ఫోటోలు దిగండి, మేము ఆపేస్తాం. అది అందరు దిగాలి వచ్చి దిగాలి. ఒక్కొక్కళ్ళు వచ్చి మన
అన్నా
అయిపోయిందా? అమ్మా ఎవరు రండి, రండి ముందుకు రండి, రండి రండి. అమ్మా అమ్మ అమ్మ ఇదిగో బాబు అయిపోయిందా? బాబు అయిపోయిందా? బాబు అమ్మ రండి అమ్మా, మీరు రండి అమ్మా. అమ్మ ఫోటో తీసుకో. అమ్మ మీరు పక్కన, మీరు పక్కన, అమ్మ మీరు పక్కన. ఓకేనా? ఓకేనా? మీరు రండి అమ్మా, మీరు కూడా ఫోటో. అయిపోయిందా? లేడీస్ అయిపోయిందా?
తిరుమలశెట్టి కిరణ్, మాది ఇక్కడే విజయవాడ దగ్గరలో ఉన్నటువంటి మన అవనిగడ్డ మా సొంతూరు. ఈ సినిమా యాక్చువల్గా ఏంటంటే నేను కేవలము మందు తాగి పాడైపోతున్నటువంటి కుర్రోళ్ళ కోసం చేసిన సినిమా ఇది, అంతే తప్ప ఇది సినిమా పూర్తి డ్రింకర్ సాయి అనగానే డ్రింకర్ చూసి ఏదో అనుకుంటున్నారు, కానీ ఇది పూర్తిగా మహిళా చిత్రం అండి. ఇది లేడీస్ చిత్రం అనమాట. అంటే ప్రతి ఇంట్లో ఒక తాగుబోతుడు ఉంటున్నాడు ఖచ్చితంగా, అది తండ్రి రూపంలో కావచ్చు, కొడుకు రూపంలో కావచ్చు, మనవడి రూపంలో కావచ్చు, ప్రతి ఒక్క ఇంట్లోనూ ఉంటున్నారు, మ్యాక్సిమం ఉంటున్నారు. అలాంటి తోడు తాగి ఇంటికి వస్తుంటే పడే బాధ ఆ ఫ్యామిలీ మెంబర్స్ తెలుసు తప్ప బయట వాళ్ళు తెలియదు, అది అతను తెలియదు. అంటే రేపు పొద్దున తాగి తాగి చనిపోతే చనిపోయిన వాడు తెలియదు ఆ బాధ ఏంటిదనేది. ఆ ఎవరైతే ప్రేమిస్తారో భర్త కావచ్చు, భార్య కావచ్చు, ఆ తల్లి కావచ్చు, భార్య మళ్ళీ ఎవరైనా సరే సంథింగ్ ఇంట్లో ఉన్నవాళ్ళు, ఆ బాధ అనేది వాళ్ళు పడుతున్నారు. అది చెప్పడం కోసం ఈ సినిమా తీసాను నేను. యాక్చువల్ డ్రింకర్స్ అయిన సినిమా ఇదేంటంటే లాంగ్వేజ్ కూడా చూసారా, మన కృష్ణా గుంటూరు లాంగ్వేజ్, విజయవాడలో మాట్లాడే వాళ్ళు ఎలా మాట్లాడతారో ఆ విధమైన లాంగ్వేజ్ ఉంటుంది హీరోది. అట్లా మీరందరికీ నేను చెప్పేది ఏంటంటే ఈ సినిమా విజయవంతమైంది, హైదరాబాద్లో మొత్తం సూపర్గా ఆడుతుంది, గుంటూరులో బాగా ఆడుతుంది చెప్పి వచ్చాం. ఇక్కడ నుంచి మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ విజయవాడ వెళ్తున్నాం, విజయవాడ నుంచి మళ్ళీ కాకినాడ, రాజమండ్రి మొత్తం తిరుగుతున్నాం అండి. మేము విజయ విజయయాత్ర అనమాట ఇది మాకు. నేను చెప్పేది ఒకటే, డ్రింకర్ సాయి సినిమా చూడండి, చూసి మీకు ఖచ్చితంగా నచ్చుద్ది. చూసిన తర్వాత పది మంది చెప్పండి, ఎందుకంటే చిన్న సినిమా కాబట్టి చిన్న సినిమాకి ఎప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు హీరోలు ఉండరు కాబట్టి జనాలు రావడం కోసం మేము యాత్ర చేస్తూ ఉంటాం. సినిమాలో మంచి కంటెంట్ ఉంది, అది లేడీస్ ఖచ్చితంగా నచ్చుద్ది. కావాలంటే ఉన్నటువంటి ఈ లేడీస్తో నేను చెప్పిస్తాను ఒకసారి. ఏమ్మా ఎలా ఉందమ్మా సినిమా?
బాగుందండి సినిమా, చాలా బాగుంది.
మా ముందుకు రండి, ముందుకు రండి.
డైరెక్టర్ గారు చాలా డైరెక్ట్ చేశారు, హీరో గారు చాలా కష్టపడి చేశారండి.
మీరు కూడా
కానీ యూత్ కి చాలా మెసేజ్ వచ్చిందండి ఇది. దీనివల్ల కొంతమంది అన్న మారతారని అనుకుంటున్నాము. ఈ సినిమా చూసి ఫ్యామిలీ మొత్తం చూడొచ్చు.
మాట్లాడండి, ఏం కాదు, మీకు మీకు అనిపించింది చెప్పండి.
వల్గ వల్గర్గా అయితే ఏం లేదు, సినిమా బాగుంది.
మీరు చెప్పండి అమ్మా, మీకు ఎలా ఉంది సినిమా?
బాగుందండి. లాస్ట్ మటుకు కొంచెం సెంటిమెంట్ బాగుంది, ఏడుపు వచ్చింది, బాధ వేసింది.
బాధ వేసిందా మీకు? అంటే ఆ తాగుబోతాడు
మా ఇటు ఇటు చూడాలి.
ఏడ్చాం కూడా, ఏడ్చాం కూడా.
ఆ తాగుబోతాడు అలా అలా అయిపోతున్నాడు, తర్వాత ఆ పిల్ల బతుకు ఏమైపోవాలి అన్న బాధ మీకు కలిగిందా?
అవును, మాకు బాధ వేసింది. కలిగిందండి.
మన ఇళ్లలో కూడా అలా ఉంటున్నారు కదా మగోళ్ళు, అలాంటి వాళ్ళకి చూపిస్తే
అవును ఉన్నారండి, అదే అట్లా లేకుండా ఉన్నారనే అనుకుంటున్నాం.
ఏమ్మా నీకు ఎలా ఉంది
సినిమా చాలా బాగుంది. ఇలాంటి మూవీస్ ఇంకా ఎక్కువ రావాలి, అప్పుడే యూత్ కి మంచి ఇన్స్పిరేషన్ ఉంటుంది. మంచి మెసేజ్ ఈ మూవీ. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు సినిమా ఇంత బాగా అవుతుందని. ఖచ్చితంగా హిట్ అవుతుంది.
చెప్పండి అమ్మా, పది మంది చెప్పండి.
హీరో యాక్టింగ్ అయితే మామూలుగా లేదు అసలు. హీరో యాక్టింగ్ అదిరిపోయింది. మంచి మెసేజ్ ఇది. అందరూ లైఫ్ స్పాయిల్ చేసుకుంటున్నారు తాగి, అది కరెక్ట్ కాదు.
తాగొద్దు.
అస్సలు డ్రింకింగ్ అనేది మంచిది కాదు.
మీరు కూడా అమ్మా, మీరు కూడా.
సూపర్ అండి. ఏడవకుండా వచ్చినవాడు మటుకు ఉండడండి. ప్రతి వాళ్ళ కళ్ళ ఒకటి నీళ్ళు వస్తాయి. పిక్చర్ సూపర్ అండి, ఎక్సలెంట్.
అది భయ్యా, ఎక్కువగా లేడీస్ మాత్రం బాగా ఇన్స్పైర్ అవుతున్నారు సినిమాకి. నాకు తెలిసి లేడీస్ తలుచుకుంటే ఏ సినిమా అయినా సరే సూపర్ డూపర్ హిట్ అయ్యేది. ఆ ఆ సిచ్యువేషన్ నాకు కనిపిస్తుంది మా డ్రింకర్ సాయితో. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి మీడియా మిత్రులు కూడా నమస్కారం చెప్తున్నా, మీరు కూడా కొంచెం సపోర్ట్ చేయండి. ఆడియన్స్ సపోర్ట్ మాకు దొరుకుతుంది, మీరు కూడా సపోర్ట్ చేయండి. Thank you.
Please bless me.
Thank you sir.
ఏ బాబు ఇటమ్మా.
Okay.
ఖుషి ఖుషి అక్కడే ఉండు, అక్కడే ఉండు.
అక్కడే నుంచో. ఓ సారీ చిన్న, చూసుకోలేదు. నా నా తప్పు ఒకసారి. ఓకే బాయ్. అది డైరెక్టర్ గారికి ఇచ్చారు కదా, నాకు అసలు ఇవ్వలేదు. హీరోయిన్ వదిలేసేయ్. అన్నా నేను వేస్తున్నా.
మహేష్.